లోన్ కోసం ఎలాంటి డాక్యూమెంట్స్ సబ్మిట్ చేయాలో ఒకసారి చెప్పండి. ఎన్ని రోజులు పట్టిందన్న బ్యాంక్? ఎంత వచ్చిందన్న లోన్? ఎంత వచ్చింది? 6 గేదెలతో స్టార్ట్ చేసి ఇప్పుడు ఏడికి పోతున్నాయి?
6 గేదెలు
ఇప్పుడు కొత్తకోట.
కొత్తకోట అన్న.
మొత్తం 10 గేదెలు అయితే కొనుగోలు చేసి ఎంత ఖర్చు వస్తుంది, ఎంత మిగులుతుంది?
10 గేదెలు కొనుగోలు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much. Present అయితే మనం శంషాబాద్లో ఉన్నామండి, రాయల్ డైరీ ఫామ్లో. అన్న నమస్తేనే.
నమస్తే అన్న.
మీరు ఎన్ని buffaloes ఇక్కడ కొనుగోలు చేశారు, ఎట్లానా?
10 గేదెలు అన్న.
10 గేదెలు కొనుగోలు చేశారు.
10 గేదెలు కొనుగోలు.
10 కూడా క్వాలిటీ చూసుకున్నారా? 3 పూటలు పాలు పాలు అందాజ ఎంత పాలన్నా?
చెక్ చేసుకున్నాం క్వాలిటీ. యావరేజ్ అయితే 7 ఉన్నాయి అన్న, 7, 8 ఉన్నాయి పూటకు వచ్చేసి.
7, 8 పూటకు వచ్చేసి 3 టైమ్స్ మీరు చెక్ చేసుకున్నారు.
3 టైమ్స్ చెక్ చేసుకున్నాం.
అది కూడా నిన్న బండి దిగింది, దాంట్లోనే సెలెక్ట్ చేశారు.
ఓకే
ఓకే, మార్నింగ్ ఈవినింగ్ మళ్ళీ మార్నింగ్ చూసుకున్నారు. వన్ డేలో అంత పాలు రెడీ ఉన్నది అంటే అది అక్కడ వెళ్ళినాక 8 రోజులు సరిగా మేపుకుంటే ఇంకా బాగా పాలు వస్తాయి నరేష్ గారు.
ఓకే
ఓకే, అది మనం చెప్తున్నాం.
ఓకే,
ఇది మీకు మీరు డైరెక్ట్గా మీరు చూపించవచ్చు. కస్టమర్ వచ్చి ఇక్కడ పండుకొని మంచిగా సెలెక్ట్ చేసుకుని తీసుకుపోతున్నారు. ఎట్లా ఉన్నది ఇక్కడ మీకు పండుకోవడానికి?
క్వాలిటీ బాగుంది, పండుకోవడానికి కూడా బాగుంది. అవైలబుల్ రూమ్స్ అన్నీ మంచిగా ఉన్నాయి, మంచిగా చూసుకున్నారు ఇక్కడ.
మంచిగా చూసుకున్నారు. యానిమల్స్ ఎట్లా ఉన్నాయి?
యానిమల్స్ బాగున్నాయి అన్న.
బాగా ఉన్నది.
బాగున్నాయి.
ఒట్టిగా చెప్పవద్దు, నిజం చెప్పవద్దు, జెన్యున్ చెప్పాలి.
ఒట్టిగా ఏం లేదన్న, జెన్యున్ చెప్తున్నాను నేను. జెన్యున్గానే చెప్తున్నా, ఏం లేదు జెన్యున్గా చెప్తున్నా.
ఎందుకంటే జెన్యున్ లేదు ఎక్కువ మంది, మనం జెన్యున్గా చూపిస్తున్నాం.
అంటే రైతు తీసుకుంటే తెలుస్తుంది కదా క్వాలిటీ ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది అన్నది.
ఓకే.
సరే నరేష్ భాయ్, ఇప్పుడు లోడ్ కూడా అయినది అయితే అది కూడా కొంచెం వీడియో తీసుకో.
అదే లోడ్ కూడా లోడ్ కూడా తీస్తాను సార్.
ఓకే,
ఓకే, మీరైతే 3 టైమ్స్ కూడా పాలు చెక్ చేసుకున్నారు.
3 టైమ్స్ చెక్ చేసుకున్నాను అన్న పాలు,
ఇక్కడైతే పడుకోవడానికి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు, రావచ్చు.
ఎటువంటి ఇబ్బంది లేదు పడుకోవడానికి కూడా.
మీరు ఎప్పుడు వచ్చారా? నిన్న మార్నింగ్ వచ్చారా?
నిన్న మార్నింగ్ వచ్చానన్న, ఇప్పుడు ఇక్కడనే ఉన్నా, ఫామ్లోనే ఉన్నా,
మార్నింగ్ వచ్చి ఇప్పటిదాకా కూడా ఇక్కడే ఫామ్లోనే ఉన్నారు. ఫామ్లోకి ఎలాంటి దానా వేస్తున్నారు అన్ని కూడా చూశారు ప్రత్యక్షంగా.
అన్నీ చూసుకున్నాను అన్న ప్రొటెక్షన్స్.
మీరు కూడా చూసుకోండి. ఎవరైనా రైతులు రావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ ఇక్కడ వచ్చి ప్రత్యక్షంగా చూసుకున్న తర్వాతనే మీరు ఓకే అనుకుంటే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు ఇక్కడ.
నేను నిన్న వచ్చానన్న, నిన్న ఈవినింగ్ milk, ఈరోజు మార్నింగ్ milk చెక్ చేసుకుని
నిన్న వచ్చారు. ఓకే ఓకే. నిన్న సేమ్ వాళ్ళు చెప్పిన ఇచ్చినాయా పాలు?
చెప్పినా ఇచ్చిన అన్న మిల్కింగ్ అయితే.
ఓకే
అన్న లోడ్ వచ్చానని ఇన్ఫార్మ్ చేశారు నాకు సీన్ అన్న.
ఓకే,
ఒక వచ్చినాక చెక్ చేసుకుని తీసుకున్నాను అన్న నేను ఇక్కడ.
చెక్ చేసుకొని చేసుకున్నారు. మీ పేరేనా?
నా పేరు జమాల్ అన్న, మన కొత్తకోట అన్న, Wanaparthy district.
జమాల. మన ఊరు? Kothakota, Wanaparthy district. Okay, వాళ్ళు చెప్పిన పాలు ఎన్ని చెప్పారు వాళ్ళు? మీరు ఎన్ని వచ్చారు పూటకి?
వాళ్ళు 7, 8 చెప్పారన్న, యావరేజ్ అయితే 7 ఇస్తున్నాయి అన్న కన్ఫామ్గా.
ఓకే, 7 అయితే ఇస్తున్నాయి పూటకి.
7 కన్ఫర్మ్ ఇస్తున్నాయి అన్న, పూటకి ఇస్తున్నాయి.
నిన్న ఈవినింగ్ చూసుకున్నారు, మళ్ళీ మార్నింగ్, మళ్ళీ ఇప్పుడు కూడా చూసుకుంటారు.
మార్నింగ్ చూసుకున్నాను, ఇప్పుడు కూడా చూసుకుంటాను అన్న. చూసుకున్న తర్వాత మనకు బండి లోడ్ అవుతుంది.
ఓకే, ఎంత బండి లోడ్ అవుతుంది? ఓకే,
అవునా అన్న, నాకు ముద్ర లోన్ శాంక్షన్ అయిందన్న.
లోన్ శాంక్షన్ అయిందా?
లోన్ శాంక్షన్ అయింది, దాని ద్వారానే తీసుకోవడం జరిగింది.
ఓకే, ఫస్ట్ ఈ మజర్ బాయ్ త్రూ మజర్ బాయ్ని ఎలా అప్రోచ్ అయ్యారు, మీరు ఎలా చూసారు?
మజర్ బాయ్ అంటే మా అన్న ఉండే ఒక అతను, అతని ద్వారా అప్రోచ్ అయ్యి నేను ఒక 6 మంత్స్ బిఫోర్ వచ్చింటాను కొటేషన్కి.
ఓకే ఓకే,
ఆ కొటేషన్ తీసుకుని తద్వారా మళ్ళీ ఇప్పుడు తీసుకోవడం జరిగింది.
ఓకే. కొటేషన్ ప్రాసెస్ ఎట్లా? కొటేషన్ ఎన్ని రోజులకి ఇచ్చారు, ఎట్లా ప్రాసెస్ ఇచ్చేసారా?
కొటేషన్ వచ్చిన నెంబర్ని అడిగితే ఇచ్చేసారన్న, ఎక్కువ టైం ఏం పట్టలేదు కొటేషన్ ఇవ్వడానికన్నా.
ఎన్ని బఫెలోస్కి ఇంట్లో అని ఇట్లా మొత్తం అన్ని రాసారా?
ఎన్ని బఫెలోస్కి ఇంత ఇంత అమౌంట్ అని చెప్పి రాసి మనకు పేరు రాసి వాళ్ళ నెంబర్ ఉంటుంది కదా, కరెంట్ అకౌంట్ నెంబర్ ప్లస్ అన్నీ ఇచ్చేస్తారన్న.
ఓకే, అన్నీ ఇచ్చేసారు.
పీడిఎఫ్ ఫైల్ ఇచ్చేస్తారు మనకు అన్నీ.
ఓకే, అది తీసుకుని మనం బ్యాంక్లో సబ్మిట్ చేయాలా?
బ్యాంకులో సబ్మిట్ చేసుకొని మన ప్రాజెక్ట్ రిపోర్ట్ కానీ
లోన్ కోసం ఎలాంటి డాక్యూమెంట్స్ సబ్మిట్ చేయాలో ఒకసారి చెప్పండి.
అన్న, ప్రాజెక్ట్ రిపోర్టు, కొటేషను, మన డాక్యూమెంట్స్ అన్న.
ఓకే, మన డాక్యుమెంట్స్ ల్యాండ్ డాక్యుమెంట్సా?
ఓకే, ల్యాండ్ డాక్యూమెంట్స్ కదన్న, మన Aadhaar card, PAN card అలాంటివి మనవి ప్రూఫ్స్.
okay,
ఎంతసేపు ఉన్నా మన ప్రూఫ్సే.
ప్రూఫ్స్ మన ప్రాజెక్టుది మన.
విజయ్ డైరీతో టైప్ సర్టిఫికేట్, విజయ్ డైరీతో ద్వారా వచ్చింది కదా మనకు, దాని టైప్ సర్టిఫికేట్ కావాలి మనకు.
ఓకే, కావాలి. ఓకే, ఇవన్నీ మనం బ్యాంక్లో సబ్మిట్ చేయాలి.
ఓకే, బ్యాంక్లో సబ్మిట్ చేయాలన్న ఇవన్నీ.
సబ్మిట్ మనకి ల్యాండ్ పేపర్లు ఏం అడగరా?
ల్యాండ్ పేపర్లు ఏం అడగరన్న, ఎందుకంటే మనం విజయ్ డైరీకి milk సప్లై చేసేది, దాని ద్వారా మనకు టైప్ సర్టిఫికేట్ ద్వారా వచ్చింది లోన్ ఇది.
ఓకే, మీకు ఆల్రెడీ ఇప్పుడు షెడ్ వేసుకున్నారు. ఓకే, అచ్చా ఓకే, మీరు ఆ డైరీతో టైఅప్ అయ్యారు కాబట్టి మీకు ఎలాంటి డాక్యుమెంట్ ఇవైతే అడిగి ఎన్ని రోజులు పట్టిందన్న బ్యాంక్లో లోన్ మనకు అప్రూవ్ కావడానికి?
టైఅప్ కాబట్టి వచ్చింది లోన్ ఇది. డాక్యుమెంట్స్ లేకుండా బ్యాంక్లో లోన్ రావడానికి చాలా టైం పట్టిందన్న.
ఎలా పట్టి ఎన్ని రోజులు పట్టింది అందాదా చెప్పండి.
అందాజా వాళ్ళు డిలే చేయడం వల్ల 4 months అయిపోయిందన్న.
4 months పట్టింది. ఓకే ఓకే, అంటే అప్పుడు కొటేషన్ ఇస్తే 6 months before, ఇప్పుడు మనకి అచ్చా చాలా రోజులు అయితే టైం పట్టింది.
ఇప్పుడు మనకు ఓకే అయిందన్న అది. అవునన్నా,
ఓకే, ఎంత వచ్చిందన్న లోన్? ఎంత వచ్చింది?
9 lakhs వరకు వచ్చిందన్న.
9 lakhs వరకు వచ్చింది.
9 lakhs వచ్చిందన్న.
ఇక్కడ కొటేషన్ కూడా మనకు అంతే ఇచ్చారా, మీకు ఏమైనా ఖర్చు ఎక్కువ అయింది మళ్ళీ?
అంతే ఇచ్చారన్న. మన కాంట్రిబ్యూషన్ 1 lakh ఉంది, వాళ్ళు ఇచ్చిన లోన్ వచ్చేసి 9 lakhs ఉందన్న.
అంతే 9 lakhs ఉంది. ఓకే, మీరు ఇదివరకు ఈ రంగంలోకి రాకముందుకు ఏం చేసేవారన్నా?
నేను మేనేజర్ అన్న.
మేనేజరా? అచ్చా అచ్చా, ఓకే. మీకు షెడ్ వేసుకున్నారన్న అక్కడ మరి ఆల్రెడీ మీకు ఉందా నడిపి?
షెడ్ ఉందన్న. dairyfarm ఉందన్న.
అచ్చా అచ్చా, ఎన్ని బర్రెలు ఉన్నాయి అక్కడ?
10 ఉన్నాయి, 10 cows ఉన్నాయన్న.
ఓకే, 10 గేదెలు 10 ఆవులతో నడిపిస్తున్నారు ఆల్రెడీ.
నడిపిస్తున్నాను.
నడిపిస్తున్నా మళ్ళీ ఇవి కూడా.
ఇవి కూడా ఆడిషన్ తీసుకెళ్తున్నాను.
అచ్చా అచ్చా, ఎట్లుందన్న milk రేట్ ఎట్లుంది మన దగ్గర?
మన దగ్గర కొంచెం తక్కువ అన్న, ఇక్కడంతా ఉండదు. మన దగ్గర 60-65 ఉంటుంది అంతే.
60-65 ఉంటుంది. ఆవుది
అవి మన సైవాల్ ఆవులు ఉన్నాయన్న.
సాహివాలా ఎంతన్నా?
55 రేటు.
55 లీటర్ 55.
అవునన్నా.
ఓకే, ఎక్కడ తెచ్చారన్న సాహివాల్?
మన కర్నాల్ నుంచేనా, haryana.
haryana. ఓకే, ఇప్పుడు గేదెలు మీ దగ్గర 10 ఉన్నాయి కదా, అవి ఎక్కడ తెచ్చుకున్నారన్నా?
అది గుజరాత్ నుంచి తెచ్చుకున్నాను అన్న.
గుజరాత్ నుంచి తెచ్చుకున్నారు.
గుజరాత్ నుంచి, haryana నుంచి 2.
ఓకే, అంటే ఇప్పుడు ఈ లోన్ ప్రాసెస్
స్టార్టప్ వచ్చేసి 6.
చెప్పండి.
స్టార్టప్ వచ్చేసి 6 అన్న స్టార్ట్ చేసింది మనం.
6 గేదెలతో స్టార్ట్ చేసి.
6 గేదెలు స్టార్ట్ చేసినాం.
ఓకే, అవి 6 ఇక్కడ haryana గేదెలేనా?
haryana నుంచి తెచ్చినా.
అచ్చా అచ్చా, డైరెక్ట్ మనం ఎట్లయినా లోడ్కి 10గా వచ్చేది 6 ఎట్లా తెచ్చారు?
అంటే స్టార్టప్ కదన్న, ఒకటేసారి 10 తెచ్చుకుంటే మీద వేసుకోవడం కన్నా 6 తెచ్చుకొని కన్ఫర్మ్ చేసుకుంటే తెలుస్తుంది కదా మన గ్రిప్ వస్తుంది అన్నట్లు.
ఓకే ఓకే, 6 తెచ్చుకున్నారు. ఓకే, అక్కడ ఎంత పడ్డాయన్న రేట్లు అప్పుడు?
అప్పట్లో అయితే నాకు 95, 90 అన్న అంతే.
90-95. వాళ్ళు చెప్పిన పాలు ఇక్కడికి వచ్చాక ఇస్తున్నాయనా?
ఇచ్చిన అన్న, ఇచ్చినాయి.
ఇచ్చినాయా? haryana లో కర్నాల్లో తీసుకున్నారా?
కర్నాల్ అన్న.
కర్నాల్. ఓకే, ట్రాన్స్పోర్ట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చిందా అక్కడ?
ట్రాన్స్పోర్ట్లో ఎటువంటి ప్రాబ్లం రాలేదన్న నాకు, ఏం లేదు.
ఏం లేదు. ఇప్పుడు కూడా బాగానే ఎన్ని లీటర్లు సప్లై చేస్తారా రోజు మీద వచ్చేసి? ఆవు పాలు అవుతుంది, గేదె పాలు అవుతుంది, 100 అబోవ్ అవుతాయి.
రోజు వచ్చేసి నాకు 100 పైన అబో వెళ్తాయన్న, 100 అబో వెళ్తాయి ఆ రోజుకి వచ్చేసానా.
ఓకే, రోజుకు వచ్చేసి మీరే చేసుకుంటా వర్కర్స్ ఉన్నారా?
వర్కర్స్ ఉన్నారన్న, బీఆర్ వర్కర్స్ ఉన్నారు, ఇద్దరు ఉన్నారన్న.
ఉన్నారు, బీహార్ వర్కర్ ఇద్దరా ముగ్గురా? ఇద్దరు ఉన్నారు. వాళ్ళకి ఎంత జీతం ఇస్తారే?
16,000 అన్న ఒక్కొక్కరికి.
ఒక్కొక్కరికి 16,000. ఓకే, షెడ్ పెద్దదే మంచిదే.
నా షెడ్ పెద్దగా ఉందన్న.
ఓకే, ఇప్పుడు మరి కంటిన్యూగా నడుస్తుందిగా milk ఇంకా పెంచుదామని ఇక్కడ
ఇంకా milk పెంచుదా అన్నట్లు buffalo తీసుకున్నాను అన్న.
తీసుకున్నారు. ఓకే, లోన్ అయితే 9 lakhs అప్రూవ్ అయిపోయింది.
9 lakhs approval అయిందన్న.
మరి మంత్లీ ఈఎంఐ కట్టాలన్నా మళ్ళీ అందాజ ఎంత పడుతుందన్నా?
మంత్లీ ఈఎంఐ కట్టాలన్న 20, 20, 21.
20,000. 20, 21 కట్టాలి.
ఓకే, ముద్రా లోనా?
ఆ ముద్రలోనన్న.
ముద్రా లోన్ అంటే అది సెంట్రల్ గవర్నమెంటా స్టేట్దేనా?
స్టేట్ అన్న మనది విజయ డైరీ ఉంది కదా మనకు, విజయ్ గవర్నమెంట్ ద్వారా తీసుకోవడం జరిగింది.
వాళ్ళు ఓకే ఓకే, వాళ్ళ ద్వారా తీసుకోలేదు. కాకపోతే చాలా ప్రాసెస్ అయితే లేట్ అయిపోయింది, డిలే అయిపోయింది.
ఆ ప్రాసెస్ అయితే చాలా డిలే అయిపోయింది అంతే.
ఓకే ఓకే, ఇప్పుడు చూసుకున్నారు కదా ఇప్పుడు milk అయితే, ఇప్పుడు మీ దగ్గర ఉన్న అప్పుడు haryana పోయిన బెటర్ ఉందా లేకపోతే ఇక్కడ మన hyderabad లో చూసుకుంటే ఎట్లా అనిపించింది నా?
అవునన్నా.
రెండింటి తేడా ఎట్లా అనిపించింది రేట్ల విషయం అయితే ఏంది?
యావరేజ్ తేడా అంటే ఏం లేదు, ఏంటంటే ట్రాన్స్పోర్ట్ కొంచెం బెదురుకోవాల్సి వస్తుంది అక్కడి నుంచి ఇక్కడ వచ్చేటాలకు. ఇక్కడ నుంచి ఇక్కడ మన దగ్గర కాబట్టి 2 అవర్స్లో వెళ్ళిపోతాయి, రీచ్ అవుతాయి.
ఓకే, మీ ఇక్కడ మీ ఊరు 2 గంటలు వెళ్ళిపోతే ఓకే, 130 కిలోమీటర్స్.
2 గంటలు వెళ్ళిపోతాయి అన్న. 130 కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ నుంచి.
ఓకే, అంటే బాగానే అనిపించింది ఇప్పుడైతే, బాగానే ఉంది.
ఆ దేవుని దయవల్ల వెళ్ళిపోతే బాగానే ఉందన్న.
ఒక నిన్న వచ్చారు కదా, ఇప్పుడు వాళ్ళు ఏ దానా వాడుతున్నారు, మీరు ఉన్నప్పుడు ఏదైనా దానా కొత్తగా వేసారా లేకపోతే లేనప్పుడు ఏదైనా కంటిన్యూ చేసారా చూసుకున్నారు అదైతే?
అవునన్నా. లేదన్న, మేము కంటిన్యూ చేసేదే వేసారన్న దానా వీళ్ళు కూడా. చూసుకున్నామన్న,
ఓకే, 3 పూటలు కూడా ఇక్కడ చూసుకున్నారు. ఇక్కడ ఇప్పుడు మూడో పూట ఇప్పుడు చూసుకుంటారు ఈవినింగ్, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు.
3 పూటలు చూసుకున్నామన్న దానా వేసేది, ఎటువంటి ఇబ్బంది అయితే లేదన్న.
మజర్ భాయ్, ఇక్కడ మనకి రాయల్ డైరీ ఫామ్లో ఫెసిలిటీస్ ఏమున్నాయి, ఎలాంటి ఫెసిలిటీస్?
ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయన్న. అన్న బాగా సపోర్ట్ చేస్తారు దేనికైనా సరే.
Night
రూమ్స్ available బాగున్నాయి, ఫుడ్ కూడా పెడతారు అన్ననే.
okay ఓకే, ఫుడ్ కూడా పెట్టారు. ఓకే,
ఫుడ్ కూడా పెడతారు, బాగుంది
వచ్చే వాళ్ళకి ఏం చెప్తారన్న మీరు కొత్తగా అంటే డైరీ స్టార్ట్ చేసుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? మీరు ఇన్ని రోజుల నుంచి చేస్తున్నారు కదా.
అన్న. స్టార్ట్ చేసుకున్న వాళ్ళకి ఒకటే అన్న, ఎవరికైనా చెప్పేది, ఓన్ పెట్టుబడి ఉంటే చేసుకోవచ్చు dairyfarm. ఓన్ పెట్టుబడి లేకుంటే కొంచెం రిస్క్తో కూడుకున్నది.
ఓకే అన్న, మీరు ఫస్ట్ మరి 10 10 తెచ్చారు కదా, అప్పుడు ఓన్ పెట్టుబడేనా?
ఓనా తెచ్చుకున్నాం అన్న, కొంచెం సేవింగ్స్ ఉండే దాని ద్వారా తెచ్చుకున్నాం అన్న.
ఓన్ తెచ్చుకున్నారు, ఓకే, ఇప్పుడైతే లోన్కి వెళ్ళారు.
ఇప్పుడు లోన్కి వెళ్ళాను ఇది.
ఓకే, ఇప్పుడు ఎట్లా అంటే లోన్ ఇదివరకు మరి లోన్ ట్రై చేయలేదన్నా ఫస్ట్ స్టార్టింగ్?
ఇప్పుడు మనకు అప్పుడు హెరిటేజ్తో టైఅప్ ఉండే కానీ ఎస్బీఐ ఇది ముద్ర లోన్. విజయ్ డైరీతో రీసెంట్లీ టైఅప్ అయింది మనకు, 6 months పైన అయిపోయింది అంతే.
Okay okay ఓకే ఓకే ఓకే. ఇప్పుడు మీ దగ్గర అచ్చా అన్న, మీ దగ్గర ఇప్పుడు అన్నీ సూడి ఉన్నాయా పాడి ఉన్నాయా?
ఫస్ట్ టైఅప్ లేకుండే మనకు అన్న. కొన్ని సీడు ఉన్నాయి, కొన్ని పాడి ఉన్నాయన్న.
పాడి ఉన్నాయా?
అవునన్న.
మీ దానా ఏమేస్తారన్న అక్కడ ఊర్లో?
అన్న నేను పత్తి చెక్క, కందుచుని, గోధుమ పొట్టు.
ఓటు వేస్తారు. ఓకే, ఒక గేదెకి ఎంత దానా వేస్తారన్న రోజు మీద వచ్చేసి పూటకి వచ్చేసి?
పూటకు వచ్చేసి 3.5 4 కిలో వేస్తాను ఒక గేదెకి వేస్తాను.
ఒక గేదెకి ఎన్ని పాలు ఇస్తుంది అది?
6 ఇస్తుంది, 6.5 కూడా వస్తుంది, 7 వరకు కూడా ఇస్తుంది అన్న.
7 వరకు ఇస్తుంది. ఓకే,
బర్రెని బట్టి క్వాలిటీని బట్టి మిల్కింగ్ ఉంటుంది అన్న.
క్వాలిటీని బట్టి దాన్ని బట్టి దాన అయితే ఎంత పడుతుందండి ఇప్పుడు దానాల ఖర్చు అయితే ఏంది మనకి? మీరు పాల విషయానికి అయితే ఏంది, ఎంత ఖర్చు వస్తుంది, ఎంత మిగులుతుంది
దానికైతే నాకు నెలకు వచ్చేసి 70,000 to 80,000 ఖర్చు అవుతుంది అన్న.
మొత్తం 28కి 70,000 to 80,000.
28కి మొత్తానికి 70,000 to 80,000 ఖర్చు అవుతుంది.
మనకి రాబడి ఎంత వస్తుందన్న?
రాబడి అయితే మంచిగానే వస్తుంది అన్న. మన నెల బిల్లు వచ్చేసి 3 అబోన్ అవుతుంది.
ఓకే, వస్తుందా? ఓకే ఓకే, పర్లేదు బాగానే. అంటే వర్కర్స్కి అంతా పోగానే మీకు ఎంత మిగులుతుంది అందాజ?
వర్కౌట్స్ అంతా మనకి యావరేజ్గా 1 పైన మిగులుతుంది అన్న.
1 పాయింట్ మిగులుతుంది. ఓకే, మీరు ఇదేనా ఇంకా మీరు వేరే మరి జాబు మొత్తం ఇక జాబ్ మానేసి ఇదే ఇచ్చేస్తారు.
లేదన్న, ఇదే దీని మీదనే జాబ్ మానేసి ఇదే. ఇదేనా
ఓకే ఓకే, ఇప్పుడు కొత్తగా పెట్టే రైతులకి మీకు సలహాలు ఏమి ఇస్తారన్నా? మీకు ఎన్ని సంవత్సరాలన్నా మీరు డైరీ స్టార్ట్ చేసి?
అన్న. 2 years complete అయిపోయింది అన్న, third year running.
2 years, third year running అవుతుంది.
అవునన్నా.
ఓకే, మీ కొత్తగా పెట్టే వాళ్ళకి మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు ఒకసారి?
కొత్తగా పెట్టుకునే కంటే బర్రెలు చూసి తీసుకోవాలి ఒకటి మెయిన్ థింగ్. పెట్టుబడి కొంచెం స్టార్టింగ్ కొంచెం ఓన్గా ఉంటే బాగుంటుంది అంతే. దాన్ని బట్టి మన దానా ఖర్చు ఏంది అన్ని క్యాలిక్యులేషన్ వేసుకొని స్టార్ట్ చేస్తే లాభం ఉంటుంది.
ఓకే.
ఏమో కొంచెం రోజులు స్టార్ట్ చేసినామని చెప్పి స్టార్టింగ్ ఎక్కువ ఎక్కువ పెట్టి దాని పెద్ద బర్రెలు తెచ్చుకొని లాస్ కావడం కంటే స్టార్టింగ్ చూసి చేసుకుంటే మంచిగా ఉంటుంది అన్న.
ఓకే. అరే ఇప్పుడు చలికాలం కదా, చలికాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గేదెలకు వచ్చేసి? మీ ఫామ్లో ఎలాంటివి తీసుకుంటున్నారు?
అన్న గేదెల కంటే ఇంకా మా జాగ్రత్తలు మంచిగానే తీసుకుంటాము. ఇంకోటి వచ్చేసి కొంచెం ఈవినింగ్ అయిందంటే 6 గ్రీన్ మ్యాట్ వేసేస్తాం అన్న.
మ్యాట్స్ చుట్టూ కట్టేశారా?
చుట్టూ కట్టేసామన్న గ్రీన్ mats దింపేసాము.
Okay okay okay.
దోమల బెడత కూడా ఉండదు మనకు, చలి కూడా ఎక్కువ గ్రీన్ మ్యాట్ నుంచి లోపలికి రాలేదు.
ఓకే. ఇప్పుడు పశువులకు ఇన్సూరెన్స్ ఉన్నదా? మీకు ఇన్సూరెన్స్ అలాంటివి ఏమైనా ఉంటుందా? ఇన్సూరెన్స్ చేపియలేదా?
ఇన్సూరెన్స్ చేపించలేదన్న, ఇప్పుడు దీనిలోకి చేపించాల్సి వస్తుంది.
దీనికి చేపిస్తారా?
మేము దీనిలోకి చేపించాల్సి వస్తుంది, దీంతో పాటు అన్నిటికీ చేపించాలి ఇప్పుడు.
ఓకే, అన్నిటికి చేపియాలి. Okay okay. ఇప్పుడు ఎన్ని లీటర్లైనా 100 లీటర్ల పైన సప్లై అయిపోతాయనా?
100 లీటర్ల పైన సప్లై అయిపోతాయి అన్న మనకి ఇప్పుడు.
ఓకే. ఎక్కువగా మీ డైరీ ఫామ్లో పాలిచ్చే ఎన్ని లీటర్లు పాలిస్తుందన్న ఒక గేదె వచ్చేసి హైలైట్గా?
8 లీటర్స్ ఉందన్న, హైయెస్ట్ 8 లీటర్స్ ఉంది.
8 లీటర్స్ ఉంది హైయెస్ట్. ఓకే. పూటకి 8 లీటర్.
బన్నీ బన్నీ గుజరాత్ నుంచి ఇచ్చింది.
బన్నీ జాతీయ. ఓకే ఓకే. 16 లీటర్ పాలిస్తుంది రోజు.
16 లీటర్లు ఇస్తుంది అన్న.
ఇప్పుడు అంటే మీరు డెలివరీ అయిన దగ్గర నుంచి కంటిన్యూగా ఎన్ని నెలల వరకు పాలిస్తుంది అన్న బన్నీ జాతి?
బన్నీ అయితే 8 మంత్స్ వరకు ఇస్తుంది అన్న.
8 మంత్స్ వరకు ఇస్తుందా? ఇప్పుడు murra కానీ జాఫ్రా కానీ
యావరేజ్ కూడా 8 మంత్స్ వరకు ఇస్తాను. నా ఫామ్లో అయితే ఇప్పటి వరకు 8 మంత్స్ వరకు ఇచ్చినాయి.
అంతవరకు ఇచ్చేది 8 మంత్స్ వరకు ఇచ్చేస్తుంది. మళ్ళీ తర్వాత క్రాస్ చేపిస్తారా?
క్రాస్ చేపిస్తామన్న.
ఓకే. క్రాస్ చేపించి మళ్ళీ సేమ్ మళ్ళీ as it is.
Same as it is ఇంకా
Okay okay. అని ఇప్పుడు haryana నుంచి అప్పుడు ట్రాన్స్పోర్ట్ తెచ్చేటప్పుడు ఎన్ని రోజులు పట్టిందన్న మీకు ట్రాన్స్పోర్ట్కి?
అన్న 4 డేస్ పట్టిందన్న.
4 డేస్. మీరు వచ్చారా లోడ్తో వాళ్ళు పంపించేస్తారా?
లేదన్న, నేను ఇక్కడ వెళ్ళేటప్పుడే నా బీఆర్ అతన్ని తీసుకొని వెళ్ళేంటి, నా వర్కర్ని తీసుకొని వెళ్ళేంటి, మాట్లాడుకొని అతన్ని అక్కడి నుంచి తీసుకొని వచ్చాను ట్రాన్స్పోర్ట్ ద్వారా.
తీసుకుని వెళ్ళారు. Okay okay okay. Okay okay. Bulls ఏమైనా ఉన్నాయన్నా మీ ఫామ్లో? అక్కడ బుల్ ఉందా?
బుల్స్ ఉందన్న, బుల్ ఉంది.
haryana ఏదైనా?
haryana దేనా, దాంతోనే అన్న క్రాసింగ్ సెమన్ అయిపోయాను నేను, సెమన్ అయిపోయాను.
haryana క్రాసింగ్ కూడా దాంతోనైనా సెమన్ వేయించారు. ఓకే. బుల్తోనే క్రాస్ కాబట్టి పాలు మంచిగానే దూడలు గిట్లా అన్నీ బాగానే ఉన్నాయన్నా?
బుల్తోనే క్రాస్ అవుతుంది. అన్నీ మంచిగానే ఉన్నాయన్న.
దూడల్ని డెవలప్ చేసుకుంటారా సేల్ చేస్తుంటారా?
డెవలప్మెంట్ చేసుకుంటామన్న, అవి డెవలప్మెంట్ అయితేనే కదా మనకు ఫ్యూచర్ ఉంటుంది.
చేస్తారా? అదే అదే. ఇప్పుడు పచ్చిగడ్డి ఎండుగడ్డి ఎట్లానా మీకు ఓన్ ఉందా?
మనకు వరిగడ్డి ఉందన్న, వరిగడ్డి ఉంది, పచ్చిగడ్డి సూపర్ నేపియర్ ఉంది, జొన్నలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
వరిగడ్డి. ఓకే. మీకు ఓన్ ల్యాండ్ అయినా ఇప్పుడు అది?
ప్రజెంట్ అయితే ఇప్పుడు ఓన్లీ అన్న రెంట్ మీద నడుపుతున్నాం ఇది.
రెండు మీద నడుపుతారా?
అవునన్నా, నీకు 3 ఎకర్స్కి వచ్చేసి నాకు 70,000 అన్న, షెడ్డు బోరు అన్నీ కలిపి ఇయర్లీ.
ఎంతనా రెంట్ వచ్చేసి? 70 ఇయర్లీ. ఓకే. ఇప్పుడు cows విషయానికి వస్తే సాహివాల్ అన్నారు కదా ఇప్పుడు అన్నీ కూడా సాహివాల్ అంటే
అవునన్నా. 10 సాయివాళ్ళేనా.
10 సాహివాల్. ఎంత పడిందని అప్పుడు రేటు haryana లో?
నాకు యావరేజ్కి అయితే 65 నుంచి 70 పడ్డాయి అన్న.
పాలు milk capacity
Milk capacity 5-6 litres అన్న.
5-6 litre ఫస్ట్ అన్ని ఫస్ట్ అవుతాయి.
first ఈత అన్నీ, ఫస్ట్ ఈత అన్నీ పూటకు.
ఓకే ఓకే. పూటకి. ఓకే. మీరు ఇప్పుడు గేదెలను కొనుగోలు చేయడానికి ముందు ఎలా సెలెక్ట్ చేసుకుంటారు? ఇప్పుడు ఈ గేదె ఉందనుకోండి, దాన్ని ఎలా సెలెక్ట్ ఏది చూసి సెలెక్ట్ చేసుకుంటారు ఫస్ట్?
అవునన్నా. దాని క్వాలిటీ రింగ్ ఒకటి, దాని చర్మం పట్టుకునే స్కిన్ ఉంటుంది తెలుసా కదా, అదొకటి, మిల్కింగ్ చెక్ చేసుకుంటానన్న.
ఓకే. అంటే ఇప్పుడు మీరు అంటే ఇదివరకు మీరు చిన్నప్పటి నుంచి చూసారా లేకపోతే ఇప్పుడు 2-3 ఇయర్స్ నుంచే కంటిన్యూ చేస్తున్నారా?
అన్న మనకు చిన్నప్పటి నుంచి డాగ్స్ అంటే కోళ్ళు అంటే ఇష్టం అన్న, దాని మీద డిపెండింగ్ దీని మీద వచ్చేసి
ఓకే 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 ఓకే. ఇప్పుడు ఆవుల విషయానికి వస్తే అవి కూడా 8 మంత్స్ పాలిస్తాయా ఇప్పుడు?
మనకైతే షెడ్లో 8 మంత్స్ వరకు ఇచ్చినాయి అన్న మిల్కింగ్, సైవాలు అయితే ఇచ్చినాయి.
ఇచ్చిన సాహివాల్ ఇచ్చినాయి.
అవునన్న.
ఓకే. మళ్ళీ కట్టించుకోవాలన్నా మళ్ళీ ప్రాసెస్?
ప్రాసెస్ ఏమి ఇంకా బుల్ ఉంది కదా అన్న, మన సైవాల్ బుల్ ఉంది.
సాహివాల్ బుల్ కూడా తెచ్చారా?
సైవాల్ బుల్ నుంచి ఇచ్చాను అక్కడి నుంచి.
ఓకే. ఆవు బుల్ కూడా తెచ్చారు, గేదె బుల్ కూడా ఉంది. మొత్తం సెమన్కి అయితే వెళ్ళట్లేరు మీరు.
అది కూడా ఉంది, బుల్లు కూడా ఉంది. సెమన్కి అయితే వెళ్ళట్లేదు అన్న.
ఓకే.
అన్న, డెలివరీ మీకు డాక్టర్స్ అందుబాటులో ఉంటారా?
అందుబాటులో ఉన్నారన్న.
ఎనీ టైం కూడా ఎలాంటి ఏమైనా డిసీజ్ వచ్చినా కూడా?
Any time available, ఎనీ టైం ఉన్నారు మన డాక్టర్స్ అవైలబుల్.
ఓకే, మీరు ల్యాండ్ లీజుకి తీసుకున్నారు కదా, షెడ్ వేసుకున్నారా?
అవునన్నా, ఆల్రెడీ షెడ్ ఉన్నది తీసుకున్నాం అన్న.
ఆల్రెడీ షెడ్ ఉంది తీసుకున్నారా? షెడ్ ఉన్నది తీసుకున్నారా?
అవును.
ఓకే ఓకే, thank you అన్న, thank you very much. మీరు లోడ్ కూడా ఎక్కేటప్పుడు కూడా తీస్తాను వీడియో.
Thank you అన్న. ఓకే అన్న, okay, thank you.
ఓకే అన్న, thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.